చంద్రగిరిలో game changer dollars Diwakar Reddy. Diwakar Reddy చేరికతో టిడిపికి మెండుగా గెలుపు అవకాశాలు. యువత ఫాలోయింగ్ ఉన్న young and dynamic leader dollars. టిడిపిలో దివాకర్ రెడ్డి చేరడంతో చతికిల పడిన వైసీపీ. దివాకర్ రెడ్డి ఆధ్వర్యంలో భారీగా టిడిపిలో చేరికలు. ఈసారి చంద్రగిరి కోటలో టిడిపి జెండా ఎగురవేస్తాం. Dollars group of chairman doctor C Diwakar Reddy. రాష్ట్రంలో చంద్రగిరి నియోజకవర్గానికి ఎంతో చారిత్రాత్మకత ఉంది. టిడిపి అధినేత నారా Chandrababu naidu స్వగ్రామం ఉన్న చంద్రగిరి నియోజకవర్గం. ఈ నేపథ్యంలో చంద్రగిరి టిడిపి టికెట్ ఆశించి చివరి నిమిషంలో అధినేత Chandrababu నుండి పిలుపు రావడంతో శాంతించి ఎట్టకేలకు గత నెల పదకొండవ తేదీన Chandrababu సమక్షంలో తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. డాలర్స్ దివాకర్ రెడ్డికి పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే రాష్ట్ర స్థాయిలో సముచిత స్థానం కల్పిస్తానని టిడిపి అధినేత Chandrababu హామీ ఇచ్చినట్లు తెలిసింది. డాలర్స్ చేరికతో ఊపందుకున్న టిడిపి. ప్రముఖ రియల్ ఎస్టేట్ సంస్థ అధినేత dollars group of chairman doctor C Diwakar Reddy Telugu Desam పార్టీలో చేరడంతో చంద్రగిరి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ మరింత ఊపందుకుంది. ఆయన చేరికతో ఈసారి చంద్రగిరిలో టిడిపి గెలుపొందడం ఖాయమని నియోజకవర్గ ఓటర్లు చెబుతున్నారు. డాలర్స్ దివాకర్ రెడ్డి సొంత మండలమైన తిరుపతి రూరల్తో పాటు రామచంద్రాపురం, చిన్నగొట్టిగల్లు, పాకాల మండలాలలోని యువతలో మంచి ఫాలోయింగ్ ఉన్న young and dynamic leader dollars Diwakar Reddy అని నియోజకవర్గ ప్రజలు చెప్పకనే చెబుతున్నారు. ఈ నేపథ్యంలో ఆయన చేరికతో నియోజకవర్గంలో వైసీపీ గెలుపు నల్లేరు మీద నడకే అని చెప్పవచ్చు. గతంలో రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది ఎన్నికలలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తూ వచ్చారు. ఈసారి ఎలాగైనా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తనయుడు చెవిరెడ్డి మోహిత్ రెడ్డిని ఓడి కొట్టాలని అదే పార్టీలోని ద్వితీయ శ్రేణి నాయకులంతా కంకణం కట్టుకున్నట్లు తెలిసింది. ఇదే సమయంలో దివాకర్ రెడ్డి టిడిపిలో చేరడంతో వైసీపీలో ఉన్న అసంతృప్తి నేతలను, యువతను తన వైపుకు తిప్పుకొని టిడిపిలోకి భారీగా వలసలు వచ్చేలా వ్యూహాలు రచిస్తూ టిడిపిలో దివాకర్ రెడ్డి తనకంటూ గుర్తింపును తెచ్చుకొని ఇప్పటికే పార్టీ పెద్దల దృష్టిలో పడ్డారు.
ఇరవై ఏళ్లుగా సామాజిక సేవా కార్యక్రమాల్లో dollars doctor C Diwakar Reddy dollars group real estate సంస్థను ప్రారంభించిన నాటి నుండి గత ఇరవై ఏళ్లుగా చంద్రగిరి, తిరుపతి, శ్రీకాళహస్తి నియోజకవర్గంలో సామాజిక సేవ కార్యక్రమాలలో పాల్గొంటూ తనకంటూ ఓ ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకున్నారు. గ్రామీణ ప్రాంతాలలో క్రీడలను ప్రోత్సహించడంతో పాటు యువతను సన్మార్గంలో నడిచేలా అవగాహన కల్పించడంతో పాటు ఆలయాల నిర్మాణాలకు, జాతరలు, పలు శుభకార్యాలకు తనవంతు ఆర్థిక సహాయాన్ని అందిస్తూ వారి గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయారు. మరోపక్క డాలర్స్ రియల్ ఎస్టేట్ సంస్థను ప్రారంభించి నమ్మకానికి మారుపేరుగా వ్యాపార రంగంలో తనకంటూ అన్ని వర్గాల ప్రజల హృదయాలలో ప్రత్యేక స్థానాన్ని పదిలపరుచుకున్నారు. ఏది ఏమైనా దివాకర్ రెడ్డి టిడిపిలో చేరడంతో చంద్రగిరి, శ్రీకాళహస్తి నియోజకవర్గాలలోని వైసీపీ నాయకుల్లో ఓటమి తప్పదనే గుబులు మొదలైందని నియోజకవర్గ ప్రజలే బహిరంగంగా చెప్పుకుంటున్నారు. డాలర్స్ ఆత్మీయ సభతో గెలుపు ఖాయమంటున్న మేధావి వర్గం. ఈ నెల ఇరవై ఒకటవ తేదీన డాలర్స్ దివాకర్ రెడ్డి ఆధ్వర్యంలో కాలూరు క్రాస్లో ఐదు వేల మందితో సమావేశం పెట్టి విజయవంతం చేశారు. ఆత్మీయ సమావేశం నిర్వహించడంతో వైసీపీ అసంతృప్తి లీడర్లు, ఆ పార్టీ ద్వితీయ శ్రేణి నాయకులంతా టీడీపీలో డాలర్స్ దివాకర్ రెడ్డి సమక్షంలో పార్టీలో చేరిపోయారు. దీంతో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి పులివర్తి నాని విజయం ఖాయమనే పలువురు మేధావులు, విద్యావంతులు చెబుతున్నారు. దివాకర్ రెడ్డి గత నెలలో పార్టీలో చేరినప్పటి నుండి చంద్రగిరి, శ్రీకాళహస్తి నియోజకవర్గంలలో టీడీపీలోకి వలసలు దివాకర్ రెడ్డి సమక్షంలో జోరు అందుకున్నాయి. ఏది ఏమైనా వచ్చే ఎన్నికలలో వైసీపీ ఓటమి చెందడం ఖాయమని ఇప్పటికే ఆ రెండు నియోజకవర్గాలలోని అన్ని మండలాలలో ప్రజలు బహిరంగంగానే చెప్పుకుంటున్నారు. పులివర్తి నాని గెలుపులో కీలకంగా వ్యవహరించబోతున్న డాలర్స్ దివాకర్ రెడ్డికి టీడీపీ అధినేత Chandrababu naidu మరో రెండు నెలల్లో రాష్ట్ర స్థాయిలో సముచిత పదవి కల్పిస్తారని ఆ రెండు నియోజకవర్గ ప్రజలు ఆశిస్తున్నారు. ఈసారి చంద్రగిరి కోటపై టీడీపీ జెండా ఎగురవేస్తాం డాలర్స్ దివాకర్ రెడ్డి. రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం పాలన పట్ల ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత ఉండటం, చంద్రగిరి, శ్రీకాళహస్తి నియోజకవర్గాలలో ఆక్రమణలు, భూ కబ్జాలు, భూదందాలు ఎక్కువ కావడంతో చెవిరెడ్డి కుటుంబానికి శ్రీకాళహస్తిలో బియ్యపు మధుసూదన్కు ఈసారి గెలుపు నల్లేరు మీద నడకే. కావున చంద్రగిరి కోటపై తెలుగుదేశం పార్టీ జెండాను ఎగరవేసి తమ పార్టీ అధినేత Chandrababu కు కానుకగా ఇస్తామని శపథం చేశారు. టీడీపీ విజయాన్ని ఎవరూ ఆపలేరని డాలర్స్ దివాకర్ రెడ్డి ధీమా వ్యక్తం చేశారు.